Morning leaders. మేము keva ప్రోడక్ట్ గురించి రివ్యూకి వచ్చాము కటకమ్మగూడెం. జనవరి నెలాఖరులో మేము ఈ యొక్క పొలానికి మన keva బూస్టరు ఒమిక్ మాన్యూర్ వేయటం జరిగింది. అది ఎలా ఉంది, ఏంది ఆ రిజల్ట్ అనే దాని గురించి తెలుసుకోవడానికి వచ్చాము. ఆ వేసినటువంటి రైతు కూడా మనతో పాటే ఉన్నాడు. వారి మాటల్లో కూడా మనం విందాం రిజల్ట్ ఎలా ఉంది ఏంది అని చెప్పేసి. నమస్తే సార్.
నమస్తే.
సార్ కొంచెం పెద్దగా మాట్లాడండి. మీ పేరు సార్?
ఆ, నా పేరు కాసిం సాబ్, కట్కంగూడెం మాది.
సార్
ఇది సౌడు భూమి. దీనికి వీళ్ళు మాకు బూస్టర్ అనే మందు ఇచ్చారు. దీన్ని వేసాక బాగా పిలకలు వచ్చినాయి, వరి బాగా బలంగా ఉన్నది. ఇంతకుముందు యాసంగి పంట అసలు రాకపోయేది, వానాకాలం సగమే వచ్చేది. ఇప్పుడు ఎన్ను బరువై కూడా గాలికి పడిపోయినది, మంచిగా పనిచేసింది.
ఇప్పించినటువంటి చాంద్బా సార్ కూడా పక్కనే ఉన్నాడు. సార్ మాటల్లో కూడా విందాము ఏమేమి ప్రోడక్ట్స్ ఇచ్చారు ఏందనేది.
Okay sir, good morning sir. మేము keva కంపెనీ నుంచి వచ్చాం సార్. keva కైపో ఇండస్ట్రీ సార్. ఇది మొత్తం ఆర్గానిక్ ప్రొడక్ట్స్ తయారు చేస్తుంది సార్ కంపెనీ. అయితే మేము డెమో ఇచ్చాం సార్. దీనికి ఇచ్చింది మేము సార్ మాన్యూరు, బూస్టరు, హ్యూమిక్ ఉంటుంది సార్, హ్యూమిక్ యాసిడ్. ఈ మూడు రకాలు ఇవ్వడం జరిగింది సార్ దుక్కిలో. ఈ పొలం అంటే ఎప్పుడు పండలేదు సార్. వర్షాకాలం మాత్రం సగమే పండేది. సౌడు భూమి అంతా వాటర్ బారుతుండేది. ఎప్పుడు సౌడు బురద బాగుండే బాగుండేది, ఆరపోయేది సార్ పొలం. వర్షాకాలం సగమే పండేది అంటే పొలము. అయితే యాసంగి మా మీద నమ్మకంతో ఒక్కసారి మేము డెమో ఇవ్వడం జరిగింది. దీన్ని మేము ఛాలెంజ్గా తీసుకొని వేయడం జరిగింది సార్. ఈ కటకం కూడా వచ్చి వాళ్ళ సర్పంచ్ గారు కూడా ఈ పొలానికి ఏంటి, పొలం మీరు పండిస్తే మీ పొలం మీ మందులు మంచి మేము ఊరు మొత్తం వాడతామనడం జరిగింది. అయితే కాసింగ్ గారికి మేము ఇవ్వడం జరిగింది నమ్మకం మీద. ఆయన కూడా మమ్మల్ని నమ్మి వేశారు. వేస్తే మేమే నమ్మలేకపోతున్నాం అంటున్నాడు సార్. ఇంతమంది పక్కన పొలాలలో చుట్టుపక్కల రైతులు కూడా వచ్చేసి సార్ ఏమి ఇచ్చారు సార్, ఇంత పంట పండింది, బాగా వచ్చింది పొలం, సూపర్ ఉంది సార్ అని చెప్తున్నారు. దీపులు కూడా బాగా వచ్చింది సార్, ఎన్ని కూడా బరువై పడిపోవడం జరుగుతుంది పొలం. ఇంతమటికి ఎప్పుడు పండలేదంట సార్ ఈ పొలం. వారి మాటలనే రైతు మాటలనే వినండి ఒక మాట చెప్పు కాసింగ్.
మన సార్ కూడా వచ్చిండప్పుడు వీరస్వామి సార్ కూడా ఉన్నాడు అప్పుడు అందుబాటులో.
వీరస్వామి
మేము వీడియో తీసినప్పుడు ఫస్ట్ వీడియోని ఆ ఫస్ట్ వీడియోని కూడా యాడ్ చేస్తాం సార్. ఆ రోజు ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది కూడా మీరే మొత్తం చూసుకోవచ్చు, ఎలాంటి డౌట్ లేదు సార్. చెప్పండి సార్, ఎలా అనిపించింది సార్ వీరస్వామి సార్?
చాలా బాగున్నది. ఇక్కడ దీన్ని కాసిం గారిది పొలాన్ని ఏపిచ్చేస్తే ఇక్కడున్న ఇద్దరు మాజీ సర్పంచులు తీసుకొని వచ్చేసి వెంకటేశ్వర రాయబారం వెంకటేశ్వర్లు గారు, తర్వాత మన మాజీ సర్పంచ్
అటు చూడండి, వీడియోకి వెళ్ళి అటు చూడండి.
అయితే వారు దీన్ని ప- మీరు ఇది పండిస్తే మేము తర్వాత క్రాప్కి మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మా ఊరు మొత్తం వారిస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని ద్వారా మేము ప్రత్యేకంగా వచ్చేసి కాసిం గారి పొలంలో ఈ చౌడు భూమిలో వేయించేసి తర్వాత దాన్ని చూస్తే ఇంత క్రితం ఎప్పుడు తెరపలు తెరపలు అసలు పూర్తిగా యాసంగిలో అసలు పండకపోయేదట. అలాంటి పొలం ఈ స- ఈ యాసంగి చూస్తే అసలు అబ్బురపడుతున్నాము. ఇంత చక్కగా, ఇంత గంట, ఇంత బరువు, మంచి వెన్నుతో, మంచి నాణ్యతతో ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈ బా బాటన పోయే ప్రతి ఒక్క కూడా రైతు ఏమేసినావు కాసిం గారు ఏంటి అని ప్రత్యేకంగా వారిని అడగటం జరుగుతుంది. మ- దాన్ని ఈ మేము వేసి మా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వల్ల చాలా రిజల్ట్ ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా హ్యాపీగా మన కాసిం గారు ఫీల్ అవుతున్నారు. మాకు కూడా చాలా హ్యాపీగా ఉన్నది.
Thank you sir. ఒకసారి మీరు పొలాన్ని కూడా చూడొచ్చు. వాస్తవానికి ఇది చల్లిన పొలం అండి. గంటలు చూడండి, అచ్చం ఏత పొలం గంటలు ఉన్నట్టే ఉన్నాయి. మనం పొలం కానీ నాటేస్తే గంట ఎలా వస్తుందో అలా వచ్చేసినాయి సార్. అద్భుతమైనటువంటి రిజల్ట్, ఎలాంటి డౌట్ లేదు. ఈసారి మనము హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఎన్ని ఎకరాలు ఉన్నాయో ఈ ఊర్లో అన్ని ఎకరాలు కూడా వేయించాలని చెప్పేసి మేము ఒక టార్గెట్ పెట్టుకున్నాం. మేమే కాదు లీడర్స్, మీరు కూడా అలా చేయొచ్చు ఎక్కడైనా సరే. ఒకవేళ ఆ ఊర్లో ఎవరికైనా డౌట్ ఉన్నది అంటే మీరు ఫస్ట్ డెమో అయ్యండి, ఏం భయపడాల్సిన అవసరం లేదు. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వచ్చేసినాయి. తర్వాత మరలా తిరిగి వాళ్ళు మనకు డబ్బులు ఇస్తారు, దాని గురించి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మీ యొక్క టార్గెట్స్ ఫిల్ అవ్వాలంటే ఒక ఛాలెంజింగ్ ఛాలెంజింగ్నే ఇచ్చేసినాం కేవాని. ఇక్కడే కాదు, ఇంతకు ముందు కూడా వేరే వేరే వీడియోలు కూడా మీరు చూశారు. ఎక్కడైనా కానీ మేము ఛాలెంజ్ తోటి ఇస్తున్నాం. ఇచ్చిన తర్వాత అద్భుతమైన రిజల్ట్ తీసుకుంటున్నాం. ఆ తర్వాత వాళ్ళే గొప్ప బిజినెస్ మనకి ఇస్తున్నారు. Thank you, thank you so much, thank you so much leaders.